నవవిధ భక్తి పథము, సాయిని చేరే రథము, సత్యసాయిని చేరే విధము, సాయి లీలలు శ్రద్ధగా వినిన శ్రవణం అవుతుంది, శుభ శ్రవణం అవుతుంది, శృతి సుభగం అవుతుంది. సాయి గుణములు గానము చేసిన కీర్తనమవుతుంది, సంకీర్తనమవుతుంది, సమవర్తనమవుతుంది. సాయిని సతతము మననము చేసిన స్మరణం అవుతుంది, శశికిరణం అవుతుంది, వ్యతహరణం అవుతుంది. సాయికి అంజలి ఘటించినచో వందనమవుతుంది, హరిచందనమవుతుంది, హృది నందనమవుతుంది. సాయికి హృదయం అర్పణ చేసిన అర్చనమవుతుంది, నవ్యార్చనమవుతుంది, భవ్యార్చన అవుతుంది. సాయి చరణాలు కనులలో వెలిగిన సేవనమవుతుంది, పాద సేవనమవుతుంది, ఎద పావనం అవుతుంది. సాయి ఆనతి శిరసున దాల్చిన దాస్యం అవుతుంది, పదదాస్యం అవుతుంది, మదిలాస్యం అవుతుంది. సాయిని తోడు నీడగా తలచిన సఖ్యం అవుతుంది, ఇహ సౌఖ్యం అవుతుంది, పరలేఖ్యం అవుతుంది. సాయి శరణమను స్థాయికి చేరిన సాధన అవుతుంది, సత్యశోధన అవుతుంది, ఆత్మనివేదన అవుతుంది.